హైందవ దేవాలయం ఒక ప్రార్థనకు పూజకు మాత్రమే నిర్దేశించిన స్థలం కాదు. అవి శక్తి ఉద్దీపక కేంద్రాలు, అవి శక్తి ప్రసారక కేంద్రాలు. ఆలయాలను సంస్కృతంలో క్షేత్రం అని పిలుస్తారు. క్షయాత్రాయతే ఇది క్షేత్ర అని భావం. పతనావస్థ నుండి రక్షించేది క్షేత్రం, ఆలయం అని అర్థం. ఏ పతనాల నుండి ఆలయం మనల్ని కాపాడుతుంది? మానసిక, శారీరక, కుటుంబ, సామాజిక, జాతీయ సమగ్రత ఇవి పతనం కాకుండా ఆలయం కాపాడుతుంది. కాన్వర్ట్ థీరం ప్రకారం ఆలయాలు మనిషి మానసిక బుద్ధి వికాసానికి దోహదం చేసే కేంద్రాలు. నమ్మకాన్ని అభివృద్ధి చేసి పిరికితనాన్ని పారద్రోలి భయరహితమైన మానసిక స్థితిని కలుగజేస్తుంది. వేదనారహితమైన దుఃఖరహిత ప్రశాంత మానసిక స్థితిని కలుగజేస్తుంది హిందూ దేవాలయం. బుద్ధిని మనస్సును శక్తివంతంగా తయారు చేస్తుంది ఆలయ ప్రాంగణం. ఆలయంలో ఆచరించే ఆచారాలు, పద్ధతులు మనిషి శరీరం పైన, ఆరోగ్యం పైన నేరుగా ప్రభావం చూపిస్తాయి. మీరు చేసే ప్రదక్షిణలు, ప్రసాద స్వీకరణ, నమస్కార పద్ధతులు ఇవన్నీ మీ ఆరోగ్యం పైన ప్రభావాన్ని చూపిస్తాయి.